ఓ పక్క ఆంధ్రప్రదేశ్తో పాటు ఇంకో పక్క తెలంగాణలో కూడా lok sabha elections జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే తెలంగాణలోనే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువగా నమోదవుతుంది. మరి ఈ క్రమంలో హైదరాబాద్లో మాత్రం యథారాజా తదా ప్రజ అన్నట్టుగా ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం చాలా తక్కువగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం 19.37% ఓటింగ్ మాత్రమే నమోదైంది. మరి ఇంత తక్కువ ఓటింగ్ ఎందుకు నమోదైంది? ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? హైదరాబాద్ పరిధిలోని 4 నియోజకవర్గాల పరిస్థితి ఏంటో ఇప్పుడు మా బ్యూరో భానుచందర్ని అడిగి తెలుసుకుందాం. భాను, హైదరాబాద్లో ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా గత అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే తక్కువ ఓటు నమోదైందో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ఆ విధంగానే కనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది హైదరాబాద్లో?
వాస్తవానికి మధ్యాహ్నం 1 గంట వరకు అధికారిక గణాంకాల ప్రకారం తెలంగాణ వ్యాప్తంగా 40.38% నమోదైంది. అయితే గ్రేటర్ పరిధిలోని మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో మాత్రం ఓటింగ్ శాతం చాలా తక్కువగా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి 19.37% మాత్రమే నమోదైంది. ఇక సికింద్రాబాద్ విషయానికి వస్తే 24.91%, మల్కాజ్గిరి విషయానికి వస్తే 27.69%. మనకు అవుటర్ లో ఉండే చేవెళ్లలో మాత్రం కొంచెం పరిస్థితి ఆశాజనకంగా కనిపిస్తుంది. ఇక్కడ 34.56% మాత్రం కనిపిస్తా ఉంది. అయితే ఇప్పుడు 1 గంట తర్వాత మరొక 5 గంటల సమయం మిగిలి ఉంది కదా, ఆ 5 గంటల సమయంలో మా పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక పోలింగ్ సరళి పరిశీలిస్తే 1-2 చోట్ల మినహా మిగిలిన అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతా ఉంది. ఇక రాజా సింగ్ ప్రిసైడింగ్ అధికారిని బెదిరించిన సంఘటనలో అతనిపై కేసు నమోదైంది. అలాగే ఒక ఓటర్ సంబంధించి బుర్కా తీయమన్నందుకు హైదరాబాద్ bjp పార్లమెంటరీ అభ్యర్థి మాధవీలతపై కూడా కేసు నమోదైంది.
రైట్. సో గతంలో చూసినట్లయితే మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో అత్యధిక ఓట్ బ్యాంక్ నమోదైన పరిస్థితి మనం గమనించాము. మరి ఈసారి పర్సంటేజ్ అలాగే కంటిన్యూ అవుతుందా లేదంటే ఏదైనా తగ్గే అవకాశం ఉందా?
వాస్తవానికి 2019లో 30 లక్షల ఓట్లు ఉండే మొత్తం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ లో. ఇప్పుడు వచ్చేసరికి దాదాపుగా 38 లక్షల ఓట్లు నమోదయ్యాయి. అయితే ఇక్కడ టీడీపీ పోటీ చేయకపోవడం వల్ల చాలా మంది సెటిలర్స్ ఎవరైతే ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళ సొంతూర్లకు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెళ్ళారు. ఈ నేపథ్యంలో ఇక్కడ పోలింగ్ శాతం తక్కువగా కనిపిస్తుందన్నది అధికారుల వాదన. మరోవైపు ఉదయం నుంచి 12 1 గంట వరకు కూడా కొంచెం ఎండ రాకపోవడం వల్ల ముఖ్యంగా యువత క్యూ లైన్లలో వేచి ఉన్నారు. కానీ ఇప్పుడు ఎండ పెరగడంతో ఒక 1-2 అవర్స్ గ్యాప్ ఇచ్చి తర్వాత రావాలనే ఆలోచనలో ఉన్నట్లు కూడా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. మేబీ ఈ విత్ ఇన్ 4 తర్వాత ఈ పోలింగ్ పర్సంటేజ్ అనేది పెరుగుతుందనేది మాత్రం అధికారులు చెప్తా ఉన్నారు.
రైట్. అంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది అంటారా సాయంత్రం వరకు?
100% పెరుగుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఎండ పెరగడంతో ఫస్ట్ 3 వరకు అయితే అందరు లంచ్ బ్రేక్ తీసుకుంటారు. కొంచెం రెస్ట్ తీసుకొని మేబీ 4 తర్వాత మళ్ళీ క్యూ లైన్ లో పెరిగే అవకాశం ఉంది. ఈ పోలింగ్ కూడా అధికారుల అంచనా ప్రకారం, ముందస్తు అంచనా ప్రకారం 9, 8 గంటల, రాత్రి 8 గంటల వరకు, 9 గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే వీళ్ళు ఏర్పాట్లు కూడా ఆ దిశలోనే చేస్తున్నారు.
రైట్, మీరన్నట్టుగా ఎండాకాలము భానుడి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు అయితే పక్కాగా ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్ లో నిలబడే వారికి కూడా ఎండ తగలకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా తాగునీరు కావచ్చు, ఇతరత్ర ఏర్పాట్లు అయితే సంతృప్తికరంగానే ఉన్నాయి. పోలీసుల పరంగా, భద్రతా పరంగా చూస్తే కూడా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద పోలీసులు పక్కాగా ఏర్పాట్లు చేశారు. ఏ చిన్న సంఘటన జరిగినా, ఏ చిన్న సంఘటన లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నా కూడా వారిపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతానికైతే 1-2 ఘటనలు మినహా ఎక్కడ కూడా ఎలాంటి కంప్లైంట్స్ అయితే ఓటర్ల నుంచి లేవు.
Right, thank you Bhanu.
Thank you.
Right, ఇది ఓవరాల్గా హైదరాబాద్ పరిధిలోని 4 నియోజకవర్గాల్లో పరిస్థితి. కేవలం చేవెళ్ల నియోజకవర్గంలో మాత్రమే ఓటింగ్ పర్సంటేజ్ అనేది కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా, అటు మల్కాజ్గిరి పార్లమెంట్ అనేది చాలా పెద్దదైనప్పటికీ కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని చాలామంది ఆంధ్రవాసులు ఉంటారు. వారంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఓటు వేయటానికి వెళ్ళిన నేపథ్యంలో ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఈసారి కాస్త తగ్గినట్టుగా కూడా మనం గమనించవచ్చు. Let's see సాయంత్రం వరకు మరి ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుందా లేదా ఈ విధంగానే ఉంటుందా అనేది.